How many remembers my commission? When we built the tabernacle,
ఇక్కడ మందిరాన్ని మనం కట్టినప్పుడు నా యొక్క పరిచర్య పిలుపు లేక ఆజ్ఞ ఎంతమంది జ్ఞాపకమున్నది?
he said, do the work of an evangelist. Didn't say I was an evangelist, said do the work of an evangelist.
సువార్తికుని పని చేయుము. నేను ఒక సువార్తికుడని చెప్పుట్లేదు. సువార్తికుని పని చేయుము అని చెప్పబడినది. చూస్తున్నారా?
But an hour will come when that's to be changed. That hour's arriving.
అది మార్చబడి ఒక సమయం వచ్చును. ఆ ఘడియ వచ్చుచున్నది.
All right. Now, in this, you can't mix two or three different ministries together. Pastor and evangelize at the same time.
మంచిది. నీవు రెండు మూడు వేరు వేరు పరిచర్యలను కలిపి కలగలుపు చేయలేవు. కాపరి లేక సంఘ కాపరి మరియు సువార్త అవి వేరే వేరే, ఒకేసారిగా అవి కలపలేవు.
You can't be a prophet and maybe a pastor at the same time. See? Because you have different works, different ministry.
ఒక్కసారిగా నీవు ప్రవక్తకు కాలేవు, ఒకవేళ కాపరి కావచ్చును. గమనిస్తున్నారా? ఎందుకనగా నీవు వేరే పనిని, వేరే పరిచర్యను కలిగి ఉన్నావు.
But the Lord gave me what I should do in my message.
అయితే నా యొక్క వర్తమానములో నేనేమి చేయవలసి ఉన్నది ప్రభు నాకు అనుగ్రహించాడు.
But then He said, do the work of an evangelist. Make full proof of your ministry, for the hour will arrive when they will not endure sound doctrine.
అయితే అప్పుడు ఆయన చెప్పాడు, సువార్తికుని పరిచయము, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగించుము, ఎందుకనగా జనులు హితబోధను సహింపని కాలము వచ్చును.
If that hasn't come now, every church denomination has turned me down. They wouldn't endure sound doctrine.
ఆ ఘడి ఇప్పుడు రాకపోతే ప్రతి సంఘశాఖ సంఘము నన్ను తిరస్కరించినది. వారికి హితబోధ సహించలేదు వారు.
But after their own lust, they'll bring their own teachers in. And they'll be turned into fables.
అయితే తమకు అనుకూలమైన బోధకులను తమ కొరకు ప్రోగు చేసుకుందరు మరియు వారు కల్పనా కథల వైపు తిరుగుదురు.
And they will do great things of exploit, like Jannes and Jambres that withstood Moses. But their folly will be made manifest.
మోషేను ఎదిరించిన యన్నే యంబ్రేల వలె బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. అయితే వారి బుద్ధిహీనత బయలుపరచబడకపోదు. గమనిస్తున్నారా? గమనిస్తున్నారా?
All right. Impersonations. You see how Jambres
మంచిది. అనుకరణలు. యంబ్రేలు ఎలా చేశారో మీరు చూడండి.
and God in heaven knows that lays right there in the corner of that tabernacle stone since 1933. Wrote on a page of a Bible. Laying right there.
ఆ మందిరం యొక్క మూలరాయి 1933లో అక్కడ వేసినప్పుడు ఆకాశమందుల దేవునికి తెలుసు.
బైబిల్లోని పుటపైన వ్రాయబడినది.
Look how they've done it. Look what's come to pass.
చూడు, వారు ఎలాగొద్దు చేశారో చూడు, ఏమి జరిగినదో.
Impersonations, just as that.
ఖచ్చితంగా అనుకరణలే.
So let them alone. Their folly will be made known in the same manner that Jannes and Jambres was.
చెప్పబడినది, వారిని అలాగే ఉండనివ్వు. యన్నే యంబ్రేలు వలె వారి యొక్క బుద్ధిహీనత అలాగే బయలుపడుతుంది.
Here we are in that day.
ఆ దినమున ఇక్కడే మనమున్నాము.
I've seen the church.